నమస్తేనండి. ఈ వీడియోలో ఇంటెక్స్ హోమ్ థియేటర్ ఆడియో రావట్లేదు, ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, ఆడియో అవుట్పుట్ రావట్లేదు. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ హోమ్ థియేటర్ యొక్క మదర్ బోర్డు పైన ఉన్నటువంటి ఆడియో ఐసీలు TDA 2030 ఐసీలు ఉన్నాయి. ఒక్కసారి ఐసీల వోల్టేజ్ని చెక్ చేద్దాం. 4 ఐసీలు. ఐసీల వోల్టేజ్ ఎలా ఉందో చెక్ చేద్దాం. చూడండి, ఫస్ట్ పిన్ నాయిస్ సౌండ్ ఉంటుంది. ఫస్ట్ పిన్కి వోల్టేజ్ రాదు. సెకండ్ పిన్ 13 వోల్టేజ్ వస్తుంది DC. Second pin DC 13 voltage వస్తుంది. Third pin ground, fourth pin 13 voltage వస్తుంది. Fourth pin audio out. Second pin fourth pin మధ్యలో రెసిస్టెన్స్, ఒక ఫిల్టర్ ఉంటుంది. ఆడియో కంట్రోలింగ్ సిస్టమ్ ఆ రెండింటి మధ్యలో ఉంటుంది. Fifth pin input plus supply.
ఈ బోర్డులో ఐసీల వోల్టేజ్ చూస్తే అస్తవ్యస్తంగా ఉంది. సెకండ్ పిన్, ఫోర్త్ పిన్ ఆ రెండింటికి 14 వోల్టేజ్ ఈక్వల్ రాకూడదు. కాబట్టి ఈ 4 ఐసీలను చేంజ్ చేద్దాం. ఐసీలను జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి, ట్రాకులు పోకుండా. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. చూడండి, ఐసీని జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి, ట్రాక్స్ పోకుండా. ఈ ఐసీ మీద ఉన్నటువంటి ఆ పిన్స్కు ఉన్నటువంటి కంప్లీట్లీ వోల్టేజ్ డయాగ్రామ్ మా ఛానల్లో మెంబర్షిప్గా ఉన్న వాళ్లకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వీడియో కింద జాయిన్ బటన్ ఉంటుంది, జాయిన్ బటన్ ప్రెస్ చేసి మెంబర్గా జాయిన్ కండి. మీకు ఆ బోర్డు యొక్క పూర్తి సమాచారం మీకు వస్తుంది. ఇప్పటివరకు ఈ వీడియోలో మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకు ప్రతి ఒక్కళ్ళకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు తెలిసిన నాలెడ్జ్ని వాళ్ళతో షేర్ చేసుకుంటున్నాను. వాళ్ళు నాకు బాగా సహకరిస్తున్నారు. ఇంకా ఎవరికైనా ఇష్టం ఉంటే జాయినింగ్ కండి. 4 ఐసీలు ఓపెన్ చేశాం.
న్యూ ఐసీలను ఇన్స్టాల్ చేసిన తర్వాత వెంటనే సోల్డరింగ్ చేయకూడదు. ఎందుకంటే హీట్ సింక్కు ఉన్నటువంటి స్క్రూ సిస్టమ్ ఐసీ హోల్కు సెట్ కావాలి. సెట్ కావాలంటే ఫస్ట్ సోల్డరింగ్ లేకుండా వాటిని సరి చేసుకోవాలి. అలా చేయకుండా సోల్డరింగ్ చేస్తే తర్వాత మళ్ళీ స్క్రూ సెట్టింగ్ కాదు. కంప్లీట్ ఫ్రెండ్స్, సోల్డరింగ్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత థిన్నర్ తోటి క్లీన్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఆడియో విందాం.
Play by USB drive.
Copyright problem ఉన్నది కాబట్టి ఆడియో తక్కువ వినిపిస్తున్నాను. Thank you friends, ఇంతసేపు వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.